డాక్టర్ బి.యస్.రావ్ జోనల్ స్పోర్ట్స్ మీట్ ప్రారంభోత్సవం. మా పిల్లలందరూ చైతన్య విద్యార్థులే. డిఆర్ఓ మధుసూదన్ రావు ఆటలు ఎలాంటి సమస్యలనైనా సమర్థవంతంగా ఎదుర్కొనే శక్తినిస్తాయి. ఏఎస్పీఎం వెంకటాద్రి పిల్లలతో, విద్యార్థులతో విద్యతో పాటు శారీరక దృఢత్వాన్ని, వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించడమే శ్రీ చైతన్య లక్ష్యం. ఏజీఎం డి రమణయ్య. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణ పరిధిలో డాక్టర్ బి.యస్.రావ్ మెమోరియల్ జోనల్ స్పోర్ట్స్ మీట్ ఆటల పోటీలను అన్నమయ్య జిల్లా రెవెన్యూ అధికారి కె మధుసూదన్ రావు చేతుల మీదుగా ప్రారంభించారు. రాయచోటి శ్రీ చైతన్య ఇంటర్నేషనల్ బోర్డింగ్ స్కూల్ ఆట స్థల మైదానంలో శుక్రవారం ప్రారంభమైన ఆటల పోటీలకు ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన మరో ముఖ్య అతిథిగా ఏఎస్పీఎం వెంకటాద్రితో పాటు శ్రీ చైతన్య కడప డివిజన్ ఏజీఎం డి రమణయ్య, ఆర్ఐ మహబూబ్ బాషాతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి అనంతరం స్పోర్ట్స్ వెలిగించి ఆటల పోటీలు ప్రారంభించారు.
ఈరోజు శ్రీ చైతన్య స్కూల్ వారు స్పోర్ట్స్ మీట్ బిఎల్ఎన్ రావు గారి, బిఎస్ఎన్ రావు గారి స్మారకార్థం జరుపుతున్నారు. చాలా సంతోషం. నిజంగా కూడా ప్రతి స్కూల్లో కూడా తప్పనిసరిగా స్పోర్ట్స్ జరపాలి. లేకపోతే విద్యార్థులు క్రమశిక్షణ నేర్చుకోవడం కూడా ఇది ఇందులో భాగమే. అలాగే ఫిజికల్గా కూడా ఫిట్నెస్ ఉండాలి. ఈ మధ్యకాలంలో ప్రైవేట్ స్కూల్ అన్నీ కూడా ఈ స్పోర్ట్స్ పూర్తిగా పక్కన పెట్టేసి ఓన్లీ స్టడీస్ అని చెప్పి రాత్రి వాళ్ళు ఇలా చేయడం వల్ల వాళ్ళు ఫిజికల్గా కూడా చాలా వీక్ అయిపోతున్నారు స్టూడెంట్స్ అంతా కూడా. సో ఈ రోజు చూస్తూ శ్రీ చైతన్య వాళ్ళ చూసి మిగతా అన్ని స్కూల్ కూడా తప్పనిసరిగా స్పోర్ట్స్ అనేది ప్రతిరోజు కొంత సమయం కేటాయించి వారికి ఈ శిక్షణ ఇవ్వాలని కోరుకుంటూ ఇలా ఈ విధంగా చేయడం శ్రీ చైతన్య వాళ్ళు చాలా మంచి పరిణామం. సో వాళ్ళందరూ కూడా మా స్కూల్లో కూడా మన ముఖ్యమంత్రి గారు మొన్న అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా ఈ శక్తి టీమ్స్ను అనౌన్స్ చేయడం జరిగింది పోలీస్ శాఖ తరఫున. సో మేమందరూ కూడా ప్రతి జిల్లాలో సబ్ డివిజన్ హెడ్ క్వార్టర్లో శక్తి టీం ఆల్రెడీ ఏర్పాటు చేయడం జరిగింది. అవి ఫంక్షనింగ్లో స్టార్ట్ అవుతాయి ఇప్పుడు. అలాగే ప్రతి స్కూల్లో మహిళలకు సంబంధించి, ఈ పిల్లలకు సంబంధించి వారి రక్షణ ఎలా తీసుకోవాలి, ఏ విధంగా వారిని వారు రక్షించుకోవడానికి టెక్నిక్స్ కానీ, అలాగే ఐడియాస్ కానీ, అలాగే ఫోన్ నెంబర్స్ కానీ మేము చెప్పడం జరుగుతుంది. ఆల్రెడీ జరుగుతుంది. ఇప్పుడు కూడా ఇంకా ఇప్పటి నుంచి ఇంకా మరింత ఎక్కువగా జరపడం జరుగుతుంది. అలాంటి అవగాహన కార్యక్రమంలో ఈ స్కూల్లో కూడా మేము తొందరలో జరుపుతాము. ఇంతకుముందు జరిగాయి, కానీ ఇప్పుడు మళ్ళా ఈ కొత్త కొత్త నెంబర్స్ కానీ కొత్త టీం సంబంధించిన వాళ్ళందరితో మళ్ళీ జరుపుతాము. అలాగే ముఖ్యమంత్రి గారు చెప్పిన విధంగా ఈ సెల్ఫ్ డిఫెన్స్ క్యాప్సూల్ కోర్స్ అని చెప్పని 5 to 10 days మహిళలందరికీ, అంటే సారీ, గర్ల్స్ స్టూడెంట్స్ అందరికీ కూడా వారిని వారు ఎవరైనా ఆగంతకులు వాళ్ళ మీద దాడి చేస్తే ఏ విధంగా రక్షించుకోవాలనే టెక్నిక్స్ కొంతమంది కరాటే మాస్టర్ ద్వారా అన్ని స్కూళ్ళలో కూడా నేర్పించాలని చెప్పి ప్లాన్ చేసుకుంటున్నాము. ఇప్పుడే మన వీరిని కూడా ఆర్ఐ గారిని అడిగితే తప్పనిసరిగా ఈ విధంగా మన స్కూల్లో కూడా ఏర్పాటు చేస్తాము తొందరలోనే చెప్పారు. ఇవే ఇక్కడే కాకుండా అన్ని స్కూల్లో కూడా మేము గవర్నమెంట్ స్కూళ్ళు, ప్రైవేట్ స్కూల్, అన్ని కాలేజీలతో సహా ఏర్పాటు చేయడానికి మేము ప్లాన్ చేసుకున్నాము. తప్పనిసరిగా ఇది అమల్లోకి వస్తుంది.
బిఎస్ రావు గారి మెమోరియల్ స్పోర్ట్స్ మీట్ మన రాయచోటిలో ఈ శ్రీ చైతన్య ఇంటర్నేషనల్ బోర్డింగ్ స్కూల్లో నడుపుతున్నాం ఈరోజు. దీనికి విచ్చేసినటువంటి మధుసూదన్ రావు గారు, as well as ASP గారు ఇద్దరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. మా శ్రీ చైతన్య మేనేజ్మెంట్ చదువుతో పాటు ఈ క్రీడలకు, ఆటలకు, ఆటల పోటీలు పెట్టి పిల్లల్లో ఒక మానసికమైనటువంటి ఉత్సాహాన్ని అందిస్తుంది. చదువుతో పాటు క్రీడలు ఉండాలని మా బిఎస్ రావు గారు మాకు తెలియజేయడం జరిగింది. అలాగే మా డైరెక్టర్స్ కూడా తెలియజేయడం జరిగింది. మా ఏజీఎం రమణ గారు ఈ అవకాశం ఇచ్చారు మాకు. దీని ద్వారా మేము అందరికీ పిల్లలకు తెలియజేస్తున్నాము. ఈరోజు ఒక పండుగ వాతావరణం లాగా మన స్కూల్లో జరుపుకుంటున్నానికి మా మేనేజ్మెంట్ మాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని చాలా ఉపయోగించుకుంటున్నామని మీకు తెలియజేస్తున్నాను.
చైతన్య స్కూల్లో స్పోర్ట్స్ మీట్ జరుగుతుంది. ఇది ఒక రకంగా పండగ వాతావరణంగా జరుగుతుంది. ఈరోజు పండగ, ఇదొక మంచి పండగ ఇక్కడ మరి స్పోర్ట్స్ పండగ. నేను మన గౌరవనీయులైన ఏఎస్పీ గారు, మేము ఇద్దరు వచ్చాము. పిల్లలు ఎంతో క్రమశిక్షణగా, ఎంతో ఆనందంగా జరుపుకుంటున్నారు. నిజంగా ఈ చైతన్య కాలేజీ వాళ్ళని మెచ్చుకోవాల్సిన విషయము, ఒక్క చదువుకే కాదు, స్పోర్ట్స్ కూడా ప్రాముఖ్యత ఇస్తున్నారు. యాక్చువల్గా జీవితంలో రెండు ఉండాలి, ఫిజికల్ ఉండాలా, బ్రెయిన్ డెవలప్మెంట్, మైండ్ డెవలప్మెంట్ రెండు ఉండాలి. ఈ రెండింటిని ప్రోత్సహిస్తూ స్పోర్ట్స్కి ఎంత ప్రాముఖ్యత ఇస్తున్నందుకు చైతన్య స్కూల్ వారిని మరీ మరీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా జరిపి పిల్లల్ని ఎంకరేజ్ చేయవలసిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు.
Overall growth and development. It helps us analyze.
Sports event, Dr. B.S. Rao sir Memorial Sports Meet, second level we are conducting here. For this program, our chief guest
Rayachoti 4 throwball court దగ్గర సీనియర్స్ టీం రిపోర్ట్ చేయాలి. త్వరగా రిపోర్ట్ చేయాలి.
పిల్లలు రెడీగా ఉండాలి మా. అఫీషియల్ టైంలో కోర్ట్స్ దగ్గర రిపోర్ట్ చేయాలి.